రైతు సోదరులకు నమస్కారం అండి. ఈ వీడియోలో మనం భారతి అగ్రిటెక్ వాళ్ళకు సంబంధించినటువంటి లాడియా అనే మందు మిరప పంటలో ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది తెలుసుకుందామండి. ఈ లాడియా అనే మందును మిరప పంటలో మనం ఏదో రోజు తర్వాత నుంచి మనం పిచికారీ చేసుకోవడానికి అనుకూలంగా ఉందండి. దీన్ని కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనకు దోమజాతికి సంబంధించినటువంటివి, తర్వాత నల్లి జాతికి సంబంధించినటువంటివి, అంటే కింది ముడత పై ముడత రెండు కూడా సమర్థవంతంగా నిర్మూలించబడతాయి. దాంతోపాటుగా ఈ మందును పిచికారీ చేయడం వల్ల మొక్కలో మంచిగా పచ్చదనం రావటం, మెతకదనం రావటం, తర్వాత ఈ బుట్టాకారంలో అంటే కింద నుంచే మొక్క యొక్క కింది భాగం నుంచే పగుళ్ళు ఏర్పడి దాంట్లోంచి పక్క కొమ్మలు రావడానికి ఆస్కారం ఉందండి. ఈ మందును మనం ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ పిచికారీ చేయాల్సి ఉంటుందండి. ఈ మందు మనకు రెండు లేదా మూడు సార్లు కూడా పంటలో ఉపయోగించుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. దీన్ని ఉపయోగించడం వల్ల మనకు ఎక్కువగా పక్క కొమ్మలు అనేవి వస్తాయి. దోమ జాతికి సంబంధించినటువంటి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగుతో పాటుగా ఈ నల్లి జాతికి సంబంధించినవి కూడా సమర్థవంతంగా నిర్మూలించబడతాయి. కాబట్టి మొక్కకు వైరస్ అనేది రాకుండా మనం ఆపడం వల్ల మొక్కలో రోగనిరోధక శక్తి పెరగడం వల్ల మంచి దిగుబడులు సాధించడానికి ఆస్కారం ఉందండి. ఈ మందును ఉపయోగించే విధానంలో ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కమెంట్ల రూపంలో తెలియజేయగలనండి. మీ సందేహాలను నేను నివృత్తి చేస్తాను.